Everyone, welcome to our channel Swiks. ఈరోజు నేను ఆలు రైస్ చేయబోతున్నాను. ఆ ప్రాసెస్ చూసేయండి. ఆలు రైస్ కోసం ఒక చిన్న ఆనియను, రెండు పెద్ద సైజు ఆలు, ఒక టమాటో, కొంచెం కొత్తిమీర. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. అది వేడైన తర్వాత అందులో ఆనియన్, మిర్చి వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఆలు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పసుపు, సాల్ట్, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటో యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్, 2 గ్లాసెస్ బియ్యం నానబెట్టి పెట్టుకున్నాను. ధనియాల పొడి వేసుకున్నాను. నేను 2 గ్లాసెస్ నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ చూసుకొని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఎసురు కాగింది. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులోకి పెరుగు పచ్చడి తయారు చేస్తున్నాను. ఫస్ట్ ఆనియన్స్, కొత్తిమీర, మిర్చి వేసుకో, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పెరుగు పచ్చడి రెడీ. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే ఆలు పులావ్ రెడీ అయిపోయింది. దాంట్లో కాంబినేషన్గా పెరుగు రైతా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.